ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జనవరి నెల 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, శుభయోగం, అశుభయోగం, గాచార యోగం, గోచార యోగం చూద్దామండి. మన జానకిరామ్ని అడిగి చూద్దాం. అలాగే ఈ నెల 14, 15, 13 తేదీ సంక్రాంతి పండుగ ఉంది. ఆ సంక్రాంతి పండుగ యోగంలో ఈ తులారాశి వారి జాతకం విశేష యోగము ఎలా ఉందో చూద్దామండి మన జానకిరామ్ని అడిగి. జానకిరామ్, తులారాశి వారి జాతకం చూడు. 2024వ సంవత్సరం జనవరి నెల 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు సంక్రాంతి ఘడియ ఎలా ఉందో వారి జాతక బలం చూడు. తరించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, నమ్మిన పని, చేసే పని, ఉరుకులాట పని, అనుకున్న పని, దేశ సంచార యోగ బలం, విద్య బలం, ఉద్యోగ బలం, సంతాన బలం, సంసార బలం. ఇంకా తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వారి జాతకంలో వచ్చినండి ఆంజనేయ స్వామి వచ్చిండు, అంజనీ పుత్రుడు, వాయుపుత్రుడు ఆంజనేయుడు వచ్చిండు, జనక మహారాజు దేవత బిడ్డ జానకి దేవత వచ్చింది, రాములు వారి భార్య సీతమ్మ వారు వచ్చింది, అలాగే లక్ష్మీదేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వినాయకుడు వచ్చిండు, సరస్వతి వచ్చింది, సిద్ధి వినాయక స్వామి వచ్చిండు, వరసిద్ధి వినాయక స్వామి. ముఖ్యంగా తులారాశి వారి జాతకం చెప్పాలంటే తూకం తూగినట్టు ఉన్నదండి వారి పేరు మీద. తులారాశి వారి జాతకం మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. గ్రహాల్లో చూడాలంటే మాత్రం వారికి మాత్రం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 5 గ్రహాలు అనుకూలంగా లేవు వారి పేరు మీద. ముఖ్యంగా శనిగ్రహం మంచిగా ఉంది, అలాగే గురుగ్రహం మాత్రం మిశ్రమ ఫలితం ఉంది. రాహుగ్రహం చూడాలంటే మాత్రం చాలా వరకు శుభయోగం ఉంది, కేతుగ్రహం బాగుంది. కానీ మిగతా 5 గ్రహాలు మాత్రం బాగలేవండి వారి పేరు మీద. తులారాశి వారి జాతకంలో ఆదాయం 2 రూపాయలు ఉంది, ఖర్చు 8 రూపాయలు ఉన్నది వారి జాతకంలో. సాయం చేసేది మాత్రం 2, నష్టం చేసేది 7. తులారాశి వారి జాతకంలో చిత్తా నక్షత్రం వారికి మాత్రం శుభయోగం ఉన్నదండి. విశాఖ నక్షత్రం, స్వాతి నక్షత్రం వారికి ఇబ్బంది ఉంది. తులారాశి వారికి జాతకంలో చూడాలంటే మాత్రం చిత్రా నక్షత్రం వారికి శుక్రవారం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి, మంగళవారం కలిసి వచ్చే అవకాశం ఉంది. స్వాతి నక్షత్రం వారికి మంగళవారం, సోమవారం కలిసి వచ్చే అవకాశం ఉందండి. విశాఖ నక్షత్రం వారికి ఆదివారం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం శని ముఖ్యంగా వీరికి మాత్రం చాలా వరకు శుభయోగంలో నడుస్తుంది, పంచమ షష్టమ స్థానంలో నడుస్తుంది. చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం కష్టజీవులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శ్రమ లేబర్ చేసేవారికి, లేబర్ పని చేసేవారికి, లేబర్ వృత్తి చేసేవారికి, కార్మిక సంఘం వారికి, కార్మిక రంగంలో పనిచేసేవారికి, చేతి వృత్తి పనిదారులకు చాలా వరకు శుభయోగాలు ఉంటాయి. ఇంకా విద్యార్థులకు చూడాలంటే గురుబలం మాత్రం అనుకూలంగా ఉన్నది కాబట్టి మాత్రం 6 నెలల అనుకూలం ఉంది, 6 నెలల అనుకూలం లేదండి. మొదటి 6 నెలలు మాత్రం విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంది. చదువుల ఎవరైనా సరే ఏ చదువు అయినా సరే కలిసి వస్తుందండి. అది ఏ డిగ్రీ అయినా సరే కొన్ని వందల రకాల డిగ్రీలు ఉంటాయి. ఇంజనీరింగ్ రంగం కావచ్చు, డాక్టర్ రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, లేదా మాత్రం ఐఏఎస్ రంగం కావచ్చు, ఐపీఎస్ రంగం కావచ్చు, చాలా రకాలు ఉంటాయండి. ఆ విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బిజినెస్ కోర్సు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా 6 నెలలు మాత్రం ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు వెళ్ళిపోవాలంటే సిద్ధి వినాయకుడిని పూజ చేయాలి. సిద్ధి బుద్ధి వినాయకుడిని పూజ చేస్తే వారి మీద ఉన్న దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక వీరి జాతకంలో చూడాలంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ నెల చాలా వరకు శుభయోగాలు ఉన్నాయండి. వారి పేరు మీద గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు, మోసం చేసిన వారు వారి దగ్గరకు అయ్యే అవకాశాలు ఉన్నది. శత్రువులుగా ఉన్నవారు కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంది. ఈ పండుగ వేళ విశేషం మాత్రం చాలా వరకు శుభయోగం ఉంది వారికి. వారు ఏ పందెం వేసినా సరే, కోడి పందాలు వేసినా సరే, ఏ చేసినా సరే చాలా వరకు విన్ అయ్యే అవకాశం ఉంది. రాజకీయ నాయకులు కూడా కలిసి వస్తుంది. విపరీతమైన నరదిష్టి ఉంది కాబట్టి వారి జాతకంలో మాత్రం కులదేవత ఆరాధన చేయాలి. ఎవరైనా కావచ్చు, పోలేరమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, కరెక్ట్ నల్ల పోచమ్మ కావచ్చు, మైసమ్మ కావచ్చు, గండి మైసమ్మ కావచ్చు, గంగానమ్మ కావచ్చు, కులదేవత రేణుక ఎల్లమ్మ కావచ్చు, కులదేవత ఎవరైనా సరే అండి పూజ చేయటం చాలా వరకు శుభయోగం అవుతుంది వారి పేరు మీద. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం పట్టుదల భారీగా ఉంటుంది. పట్టిన పట్టు వదలదు, ఎక్కిన గుర్రం దిగరు. కళ్యాణం కాలేని వారికి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి వస్తూ అయ్యే అవకాశం ఉంది. ఇష్టప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారికి మాత్రం తప్పకుండా అవుతుంది. కానీ కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, పోలీస్ స్టేషన్ కేసులు, అలాగే కుల పంచాయతీలు జరిగే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఏరే దేశం ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి అతి కష్టం మీద వెళ్ళే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకంలో సినీ రంగంలో, కళారంగంలో చూడాలంటే కలిసి వస్తుందండి. కళారంగంలో వీరి జాతకానికి చూడాలంటే మాత్రం నిర్మాతలకు, డైరెక్టర్లకు, నటీనటులకు, అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గీత రచయిత రాశి వారికి, గాయకులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ అతి కష్టం మీద వస్తుందండి, సామాన్యంగా రాదు వీరి జాతక బలానికి. కానీ అన్నిటికీ మాత్రం శుభమిచ్చే భగవంతుడు విఘ్నేశ్వరుడు, అన్నిటికీ ఆటంకం పెట్టే భగవంతుడు కూడా విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంశబలం మంచిది. మంగళవారం రోజు మాత్రం విఘ్నేశ్వరుని దర్శనం చేయటం మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఇంట్లో చాలా వరకు మాత్రం అనుకోకుండా మాత్రం కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ రుణం, లోను, పింఛన్ పొందాలనుకునే వారికి తప్పకుండా మాత్రం గవర్నమెంట్ నుంచి మంచి అనుకూలత వాతావరణం వచ్చే అవకాశం ఉంది. వారి పేరు మీద అనుకూల పని జయమయ్యే అవకాశం ఉంది. ఇక ద్వితీయ వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. కళ్యాణంలో దూరమైన వాళ్ళు కూడా దగ్గరకు అయ్యే అవకాశం ఉంది. కోర్టు కేసులు ఉన్నవారు, కోర్టు కేసులతో నష్టపోతున్నవారు, భార్యాభర్తలు దూరం అవుతున్నవారు తప్పకుండా వారు రాజీ చేసుకుంటే చాలా వరకు మంచిదండి. రాజీ చేసుకుంటే వాళ్ళకు శుభం ఉంటుంది. కానీ రాజీ చేసుకోకపోతే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వారికి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కానీ చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. అత్తమారింటైనా సరే, తల్లింటైనా సరే, సొంతంగా అయినా సరే, సొంతంగా విడాకులు తీసుకుని బతకాలంటే చాలా కష్టం, ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ సంతానం దోషం ఉన్న వారికైతే తప్పకుండా మాత్రం సత్సంతాన ప్రాప్తి వస్తుంటుందండి. ఆ సంతాన ప్రాప్తి కలగడానికి మాత్రం కరెక్ట్ నాగేంద్రుడికి పూజ చేయాలి, లేదా మాత్రం నాగదేవతలకు పూజ చేయాలి, ఈశ్వరుడు ధ్యానం చేయాలి. అలాగే ధ్యానం చేయటం, దేవుళ్ళను పూజ చేయటమే కాదండి, నాలుగు రకాలుగా పనిచేస్తేనే ఏదైనా ఒక పని అవుతుంది. అలాగే మాత్రం డాక్టర్స్ కాడ కూడా చూపించుకోవాలి. అలాగే కొందరు మాత్రం ఆయుర్వేద రకంగా వాడేదైతే మాత్రం ముఖ్యంగా గోరింటాకు ఆకులు, లేత ఆకులు, రెండవది మాత్రం పటిక బెల్లం, ఇవి రెండు కలిపి దాంట్లో జీలకర్ర వేసి మాత్రం అది రుబ్బి దాన్ని మాత్రం జ్యూస్ లేక చేసుకొని మాత్రం మనం చాయ్ టీ తాగే గ్లాస్ ఉంటుంది చిన్నది స్టీల్ది, ఆ స్టీల్ అంతా తాగితే మాత్రం గర్భదోషం అనేది తప్పకుండా పోతుంది. ఇది ఈ రాశి వారికి కాదు, ఎవరికైనా వర్తిస్తుందండి. గర్భ సంతానం లేని వారికి, 12 సంవత్సరాల సంతానం లేని వారు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కానీ ఫస్ట్ డాక్టర్ కాడ చెకప్ చేసుకోవాలి, గర్భసంచి సరిగా ఉందా లేదా, సంతానంలో మంచిగా ఉందా లేదా, లేదంటే థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, లేదా భర్తకు వీర్య కణాల దోషం ఉందా, ఇలాంటి అన్నీ చెకప్ చేసుకున్న తర్వాత ఇది వాడితే ఖచ్చితంగా మాత్రం గజలక్ష్మి యోగ బలం. గజలక్ష్మి యోగ బలం అంటే 20 సంవత్సరాల సంతానం కాకపోయిన వాళ్ళకు కూడా 20 సంవత్సరాలు అయ్యే అవకాశం ఉంటుందండి. కళ్యాణ విషయంలో కూడా మంచిగా ఉంటుంది. ఒంట్లో వేడి ఉన్న, రోగం ఉన్న, కర్మ ఉన్న, గాచారం ఉన్న పోతుంది. చాలా వరకు శుభయోగం కలిసి వస్తుందండి. ఇది ఇవాటి నుంచి వస్తున్న కాదు, ఇది పూర్వకాలం నుంచి వస్తున్న కొన్ని వేల వందల కాలం నుంచి వస్తున్న యోగం అండి. కంప్యూటర్ యోగంలో ఎవరు నమ్మతలేరు, చెట్ల పుట్ల ఎవరు నమ్మాలని అనుకుంటున్నారు. కానీ దీనికి పథ్యం కూడా ఎక్కువ అవసరం లేదు. మామూలు పథ్యం ఉన్న చాలు, పెద్దగా పథ్యం ఏం అవసరం లేదు. ఇది చేసుకుంటే మాత్రం చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ఆ సిద్ధి వినాయకుడి దయ వలన, ఆ సీతమ్మ వారి దయ వలన, ఆంజనేయ స్వామి వలన దయ వలన, అష్టలక్ష్మి సంతాన లక్ష్మి దయ వలన చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.